RAVELLA NEWSకి స్వాగతం. ఎట్టకేలకు బాధితురాలకు భూమి ఉన్నట్లు అంగీకరించిన రెవెన్యూ అధికారులు. వరుస కథనాలకు స్పందించిన కూసుమంచి తహసీల్దార్.
చేశారనేది నాలుగోది.
సమగ్ర విచారణ చేసి నివేదికను జిల్లా కలెక్టర్కి పంపుతాం తహసీల్దార్ వివరణ.
తర్వాత ఈ బాధితురాలు ఎవరైతే పిట్టల జయలక్ష్మి ఉన్నదో ఆమెకి ఎనిమిది కుంటలు ఉన్న రికార్డు ప్రకారం, ఏది ఎస్ఆర్ఎస్పి రికార్డు అవార్డు రికార్డు ప్రకారం
ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు కూసుమంచి ఎంఆర్ఓ సురేష్ గారు.
ఆవిడ రిజిస్ట్రేషన్ ప్రకారం ఎకరం ఇరవై ఏడు ఉంది.
ఉన్నది,
ఎకరం ఇరవై ఏడులో ఎకరం పంతొమ్మిది మనం ఎస్ఆర్ఎస్పీలో పోయింది, పేమెంట్ అయింది.
పోయింది, పేమెంట్ అయింది.
మిగిలింది ఎనిమిది గుంటల బ్యాలెన్స్కి మీరు మీరు దీంట్లో పెట్టారు దరఖాస్తు, అర్థమైందా?
అవునవును అవును సార్,
గతంలో ఒక నెంబర్ మీద పెట్టారు మీరు.
అవును
ఆల్రెడీ పెడితే అది మేము ప్రపోజల్ పంపించాం. అప్పుడు కలెక్టర్ గారు రిజెక్ట్ చేశారు. చే చేస్తే దాన్ని మళ్ళీ రీ ఎగ్జామిన్ చేయమని మీరు కోర్టుకి వెళ్ళారు, అర్థమైందా?
సార్ సార్ అదే అవును
మీరు పిటిషన్ ఇచ్చినప్పుడు దాన్ని డిస్పోజ్ చేయాల్సిన బాధ్యత మాది. కోర్టు ఇచ్చిన పరిధి ప్రకారం మేము చేయాలి. ఆ చేసే క్రమంలోనే ఈయన్ని భూమి ఎక్కడుందో చూపించమని చెప్పాం. ఈయన చూపించాలి అంటే మొత్తం అది ఎంజాయ్మెంట్ సర్వే చేయాలి. ఆ రిమైనింగ్ ఏ ఎనిమిది గుంటలు వీళ్ళు వ్యవసాయం చేసుకోవట్లేదు, అర్థమైనా? మిగిలింది ఎనిమిది గుంటలు భూమి అక్కడ ఉన్నది, అర్థమైనా?
కాదు
ఉన్నమాట వాస్తవం. అది ఈందా కాదా అనేది మనం నిర్ధారించాలి. ఆ నిర్ధారించే క్రమంలోనే మనం ఎంజాయ్మెంట్ సర్వే చేస్తాం.
ఓకే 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 sir. అయితే ఎన్ ఎంజాయ్మెంట్ సర్వే అంటారు, ఎస్ఆర్ఎస్పి ప్రభుత్వ సర్వే అధికారులు చేసింది, దాని ప్రకారం చెల్లింపులు చేశారు. ఆ చెల్లింపులు చేసినప్పుడు పిట్టల జయలక్ష్మికి ఎనిమిది కుంటలు రికా మిగిలి ఉన్నట్టుగా రికార్డులలో స్పష్టంగా ఉన్నది. తర్వాత కుమ్మరి కుంట్ల నాగరాజు ప్రస్తావన కానీ వాళ్ళ ఫ్యామిలీ ప్రస్తావన కానీ దాంట్లో రాదు.
లే లేదు, అది అది వాస్తవం, అది అది వాస్తవం.
వాస్తవం కదా? నేను అడిగే వాటికి చెప్పండి సార్.
చెప్పండి.
అండ్ నెక్స్ట్ పిట్టల జయలక్ష్మికి రిమైనింగ్ నష్టపరిహారం చెల్లించని ఎనిమిది కోట్లు మిగిలి ఉన్నట్టుగా దాంట్లో రికార్డులో ఉన్నది. నెక్స్ట్ జర్పుల రాములు ఒకవైపు, ఒకవైపు కోటియా గుగులోతు కోటియా ఒకవైపు ఉన్నారు. ఆ తర్వాత ఎస్ఆర్ఎస్పి కాలువ ఉన్నది, అది యథార్థం రికార్డులలో ఉంది. అంటే ఈ కుమ్మరికుంట్ల నాగరాజుకి పాసు పుస్తకం వచ్చేసి నూట డెబ్బై ఒకటి సర్వే నెంబరు. ఆ ల్యాండ్కి ఈ ల్యాండ్కి చాలా దూరం ఉన్నది. మీ పరి పరిశీలన కూడా చేశాము. రోడ్డు అవతల అది ఉన్నది, రోడ్డు యువతల ఇది ఉన్నది. తర్వాత అక్కడ ఈ వీళ్ళు మిగిలిన భూమికి కూడా కుమ్మరి కుమ్మరికుంట్ల వీరభద్రమ్మకు కూడా మిగిలిన భూమికి కూడా నష్టపరిహారం చెల్లించినట్టు రికార్డులలో క్లియర్గా స్పష్టంగా ఉన్నది. ఆ తర్వాత అక్కడ భూమే లేనప్పుడు రెవెన్యూ అధికారులు కావాలని రెండు ఎకరాల పదకొండు కుంటలు కట్టబెట్టారు. ఆ రైతులు ఏమంటున్నారంటే ఎక్కడ సర్వే ఈ రెండు ఎకరాల పదకొండు కుంటలు ఈ ముగ్గురులలో ఎక్కడ ఎవరు జరగాలి ఏంటి అనేది డిస్ప్యూట్. అది ఆ సరిహద్దులు నిర్ణయించమని చెప్పేసి రెండు సంవత్సరాల క్రితం దరఖాస్తు పెట్టిన మాట వాస్తవం. అది ప్రాసెస్లో ఏమైనా ఏమైందో మీకు చెప్పారు. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కుమ్మరికుంట్ల నాగరాజుది రెండు వందల రెండు రెండు ఎకరాల పదకొండు కుంట్ల భూమి సక్రమేమని మీరు భావిస్తున్నారా? రికార్డుల ప్రకారం ఒక తహసీల్దార్గా గతంలో ఏం జరిగింది అవి పక్కన పెడితే రెండు ఎకరాల పదకొండు కుంటలు నాగరాజుకి అక్కడ సర్వే నెంబర్లో భూమి ఉన్నదా?
మేము మేము రైట్ ఆ విషయానికి వచ్చేవాడికి కుమ్మరికుంట నాగరాజుది మేము దాన్ని మేము జస్టిఫై చేయలేదు ఇంతవరకు, అది పట్టా ఉందా లేదా అని. ఫస్ట్ మనం నోటీసులు ఇచ్చాం, అర్థమైందా? గతం అంతా వదిలేయండి. రెండు వేల పన్నెండులో ఇది జరిగింది ఎస్ఆర్ఎస్పీలో. ఈ ఎనిమిది ఈ ఈ పన్నెండు సంవత్సరాల్లో ఏం జరిగిందో, భూమి మీద ఏం జరిగింది, రికార్డు పరంగా ఏం జరిగింది అనేది తెలియదు. నేను వచ్చింది కొత్త, ఇప్పుడు ఉన్న స్టాఫ్ అంతా కొత్త వాళ్ళు, గతంలో ఏం జరిగిందని తెలియదు. వీళ్ళు వీళ్ళు ఉన్నది మా దగ్గర ఉన్నది సార్, లెఫ్ట్ అకార్డింగ్ టు record ఉందని వీళ్ళు చెప్తున్నారు. అక్కడ ఆర్ఎస్ఆర్ ఎక్సీడ్ అయ్యి ఉంది. ఆర్ఎస్ఆర్ ఎక్సీడ్ అయినప్పుడు ఏం చేస్తామంటే మనం ఫిజికల్ పొజిషన్ చూడాల్సి వస్తుంది. ఫిజికల్ పొజిషన్ చూసినప్పుడు వీళ్ళకి ఎనిమిది గుంటలు ఎక్సెస్ అయినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళందరూ మనం మొత్తం ఎంజాయ్మెంట్ సర్వేకి మనం చేస్తున్నాం. మేము ఇప్పుడు చేసే
సార్ ఇప్పుడు physical sir sir physical enjoyment అంటే ఎన్ఆర్ఐలకి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వందల ఎకరాలు ఉన్నాయి. ఎంతోమందిని పదిహేను ఏళ్ళ నుంచి పది ఏళ్ళ నుంచి కౌలు తీసుకుంటున్నారు. ఈ ఎంజాయ్మెంట్ సర్వే అని చెప్పేసి వాళ్ళ ఫారిన్ కంట్రీస్ నుంచి చేసే ఉద్యోగాలు వదిలిపెట్టి వచ్చి ఎంజాయ్మెంట్ సర్వే అని చెప్పేసి వచ్చి భూమి కాడ నిలబడరు కదా సార్.
వాళ్ళు పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు
ఏ రై ఏ రైతు ప్రకారం కుమ్మరికుంట్ల నాగరాజుకి మీరు నోటీస్ ఇస్తున్నారు? నెంబర్ వన్, కుమ్మరికుంట్ల నాగరాజుకి ఆడ ఏమైనా భూమి ఉన్నదా? భూమి ఉంటే ఇవ్వాలి. ఆడ సర్వే నెంబర్లో వాళ్ళకి భూమే లేదు, ముగ్గురికే ఉన్నదని రికార్డులు ఎస్ఆర్ఎస్పి రివార్డు స్పష్టం చేస్తూ ఉంటే సంబంధం లేదు ఆ సర్వే నెంబర్కి. నూట డెబ్బై ఒకటిలో ఎక్కడో దూరంగా ఉన్న కుమ్మరికుంట్ల నాగరాజుకి ఎంజాయ్మెంట్ సర్వేకి నోటీస్ నోటీస్ ఇవ్వటానికి ప్రధాన ఉద్దేశం ఏంది చెప్పండి.
ఆర్ఎస్ఆర్ ఉన్నాయా?
ధరణి ఆన్లైన్లో ఆయన పేరు.
ధరణి ఆన్లైన్లో ఆయన పేరుంది.
ఆయన పేరు,
ఆర్ఎస్ఆర్
అసలు వాళ్ళ అమ్మ పేరు సార్ దాంట్లో, అసలు ఆయనకి ఎట్లా ఇస్తారు సార్ అసలు?
వాళ్ళ అమ్మ పేరు ఉంటుంది సార్, కుమ్మరికుంట్ల వీరభద్రమ్మ పేరు ఉన్నది.
ఎవరైతే ఉండనియండి, ఎవరైతే
ఎస్ఆర్ఎస్పి రివార్డు ప్రకారం మిగిలిన భూమి కూడా డబ్బులు తీసుకున్నది. పర్ఫెక్ట్ రికార్డు ఉన్నది, మీ దగ్గర ఉన్నది, మా దగ్గర ఉన్నది.
అలా కాదు, అది అదొక భాగం. ఎప్పుడైనా సరే పహాణీలు ఉన్నప్పుడు మేము ఇయే కాదు, మీకు మా దగ్గర ఇప్పుడు చేసే ఫైళ్ళు అన్నీ అవన్నీ ఇప్పుడు ధరణిలో చేసే ఫైళ్ళు పహాణీలో ఆన్లైన్లో వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళు ఒక నోటీస్ ఇవ్వాలి.
సరే ఆయనది సార్ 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 నరేష్ గారు, సరే ఆయనది ఆ ధరణిలో ఉన్నది కాబట్టి నోటీస్ ఇచ్చారు, ఎంజాయ్మెంట్ సర్వేకి రావట్లేదు, ఆయన షుగర్ బీపీ క్యాండిడేట్లు వాళ్ళు. ఒకవేళ ఆ ఉద్దేశపూర్వకంగా రాకుండా ఉంటాడు, ఆ ధరణిలో రికార్డులో ఉందని చెప్పేసి హక్కుదారులను కూడా వేధిస్తున్నారు, తేల్చట్లేదు రెవెన్యూ యంత్రాంగం అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి
అలా అలా అలాగేం లేదు, దాంట్లో ఆరోపణలు దానికి ఏమి లేదు. మేము అన్ని ఫైళ్ళు ఎలా చేస్తున్నాం దాన్ని కూడా అలాగే చేస్తున్నాం, ప్రొసీజర్ ఫాలో అవుతున్నాం. హైకోర్టుకి మేము కంపల్సరీ రిపోర్ట్ ఇవ్వాలి, అర్థమైందా?
సార్.
హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినప్పుడు మనం ఏదో ఉత్తప్పుడు మాట్లాడుతున్నట్టు కాదు.
అవును
ఇప్పుడు మేము చేయలేదనే మీరు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం మేము కంపల్సరీ దాన్ని పరిశీలిస్తాం. విత్ ఇన్ పీరియడ్లో మేము చేయకపోతే అది కంటెంప్ట్ అవుతుంది, అర్థమైందా?
అవునవును
కోర్టు ఆర్డర్ మనం ధిక్కారించాం, కానీ దీని లోపల మనం అన్ని కోణాల్లో వాళ్ళ టైటిల్ ఇద్దరు అందరిది టైటిల్ చూసుకుని దాని ప్రకారం చేస్తాం.
సార్. మీకు ఇప్పుడు అందుబాటులో ఉన్న రికార్డుల ప్రకారం మీకు అందుబాటులో ఉన్న రికార్డు ప్రకారం, ఎస్ఆర్ఎస్పి రికార్డు ప్రకారం, మీ కాడ ఉన్న రెవెన్యూ రికార్డు ప్రకారం పిట్టల జయలక్ష్మికి ఇంతకీ ఎనిమిది కోట్ల భూమి ఉన్నదా లేదా?
రికార్డు ప్రకారం ఉంది, గ్రౌండ్ మీద ఉన్నదా లేదా అనేది డౌట్. ఈ మధ్యలో ఈ పన్నెండు సంవత్సరాల్లో వీళ్ళిద్దరి మధ్యన ఏం జరిగిందో మాకు తెలియదు.
కౌలుకి ఇచ్చారు వాళ్ళ భూమిని.
అర్థమైందా? కవులకి ఇచ్చారో వీళ్ళు సాదా బైనామా కింద వీళ్ళు చేసుకున్నారో తెలియదు. దాన్ని ఈసీ ఈసీ అన్నీ కూడా చూడాలి మనం. చూసేది దాని పరిశీలన మేము వాళ్ళు వేసిన కౌంటర్లో కంపల్సరీ ఆ పిటిషన్ ప్రకారం ఆ పారావైజ్ రిమార్క్స్ మేము పరిశీలించాలి. మేము ఇవాళ కూడా పొద్దున మేము అనుకున్నాం కూడా, పొద్దున వాళ్ళ దీన్ని మన నరేంద్ర ఫాలోఅప్ చేస్తున్నాడు. నరేంద్ర కూడా పొద్దున ఫోన్ చేశాడు.
నరేంద్ర ఎవరండి?
నున్నా రవీంద్ర అని వాళ్ళ ఇంటి పక్కన ఉంటాడు, ఆయనే చేస్తున్నాడు, ఫాలో అప్ చేస్తున్నాడు. అయితే రవి అతను చేసినప్పుడు కూడా నేను నేను మాట్లాడకపోతున్నాను.
ఏమన్నారు?
నేను లీగల్ ఒపీనియన్ కూడా తీసుకునేవాడు కలెక్టరేట్ పోయినప్పుడు తీసుకుని వాడు సాయంకాలం దాన్ని లీగల్ ఒపీనియన్ తీసుకుని ఒకవేళ అవసరమైతే మేము మామూలుగా గ్రౌండ్ మీదకి వెళ్ళినప్పుడు పని కాలే, ఇద్దరికి నోటీసులు ఇస్తాం.
అంటే వాళ్ళు ఎవరో మాకు తెలియదు, బాధితులు అయితే మా ఆఫీస్కి వచ్చారు, మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు.
ఆహా రైట్ వచ్చారు పిట్టలు చేసి వాళ్ళ వాళ్ళ ఆయన వస్తున్నారు, మాట్లాడుతూనే ఉన్నాం. ఆయన రెండు మూడు సార్లు వచ్చారు, అర్థమైనా? అయితే ధరణిలో ఇప్పుడు మనకి మనం డన్ మనం చేసేయడానికి ఏం లేదు. అది ఆ ప్రొసీజర్ ప్రకారం మనం చెక్ లిస్ట్ తయారు చేస్తాం.